అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఆ జీతాలు దయచేసి వాపస్ ఇచ్చేయండి లేదా నేను నా వారం రోజులు అసెంబ్లీలో సమావేశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు వారంకు వారం మీరు వస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంచుకోండి లేదా పది రోజులు అసెంబ్లీని ఉంటే మిగతా దినాలు రాకున్న అసెంబ్లీ ఉన్న రోజులు వస్తే ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంచుకోండి లేకుంటే ఏ ఒక్కరోజు రాకున్నా డివైడెడ్ బై ఓ డివైడెడ్ బై ఓ డివైడెడ్ బై అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయో ఉద్యోగస్తులకు ఎట్లయితే జీతం కట్ చేస్తారో అట్లాగే మీ జీతం కూడా కట్ కావాలా కట్ అయ్యేదా కూరుకునే లేదు ప్రజలకు చెప్పాల్సిందే ముఖ్యానికి ఏం రాలేదు ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్ వచ్చింది ఇద్దరు గన్మెన్లు వచ్చిరు నీకు ప్రోటోకాల్ వచ్చింది నీకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం వచ్చింది నువ్వు అసెంబ్లీలో వచ్చి కూర్చుండే అవకాశం వచ్చింది ఇవాళ నిన్ను నాయకుడు అనుకుంటున్నారు నువ్వు ఎప్పుడు నియోజకవర్గానికి వస్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి భద్రాచలం రామయ్య యాదాద్రి లక్ష్మీ స్వామి వచ్చిండు మాకు ఆశీర్వాదాలు ఇస్తాడు ఏమన్నా ఏసిపోతాడు అనుకున్నారు కానీ కద్దరు బట్టలు వేసుకోండి దిగేటప్పుడు ఒక గన్మెన్ దర్శుడు ఎక్కేటప్పుడు ఒక గన్మెన్ చేయడం పెట్టి నెత్తికదలుగుతుందని డోరేసుడు సార్ను కాపాడుతుంటే కోడిగుడ్డు లాంటి ఎమ్మెల్యేలను ఏడ అని కాపాడే గన్మెన్లు పోలీసులు ఉంటారు తప్ప ఇది మీ కష్టం కాదన్న ప్రజలు ఇచ్చిన సౌకర్యం అది ప్రజలకు సేవ చేస్తారనేది అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఇకనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను జాయిన్ జై కూడా చెప్పిన అన్నా నేను పార్టీ పరంగా చెప్పలే ఎమ్మెల్యే నేనైనా సరే నేను ఒక్కరోజు రాకుండా నేను రిటర్న్ చేస్తా నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఒకవేళ అది రిటర్న్ తీసుకోదు శాసనసభ అంటే ఇదే అసెంబ్లీ ముందట ఎవరికైనా సరే ప్రజలకు దానం చేస్తా కానీ నేను తీసుకొని ఇది నా మాట అన్నా నేను ఒకరు రాజాసింగ్ గారా కేసీఆర్ గారా రేవంత్ రెడ్డి గారు అని బాధ్యత గురించి మాట్లాడుతున్నారు పాత్రికేయులు అంటే ప్రజలకు నాయకులకు ప్రభుత్వానికి మధ్యవర్తులు ప్రజలు తప్పు ప్రజలకు కావాల్సింది నాయకులకు చేరవేస్తే ప్రభుత్వం చేసిన తప్పుల్ని ప్రజల ముందర ఇదే ప్రజల ముందర చెప్పితే అది జర్నలిజం అంటారు కానీ అది నాకు వెంకటరమణారెడ్డి దోస్తు కదా ఆయన తప్పు చేస్తే నేను ఏదయ్యా అంటే అది అది జర్నలిజం కాదన్న అట్లాగే ఇది కూడా రాజకీయం కూడా అంతే ప్రజలు ఓట్లేసారు నువ్వు ప్రజలకు సేవ అయ్యి నీకు మిత్రుడైతే నువ్వు ఐదేళ్ల తర్వాత మళ్ళీ పోయగలవు నీకు నిజంగానే మిత్రులు ఉంటే అదే పార్టీలో ఉండు ఇద్దరు కలిసి అందులోనే ఉండు రి ఉంటారు ఇండ్లు ఉంటారు మిత్రులు ఎట్లయితారండి ఇది కాదు బాధగా ఉంది పని చేయొచ్చు అని చెప్తా ఉన్నారు ఏం చేయాలంటున్నారు బయట పోయి ప్రజల మధ్యన అన్ని పనులు చేయొచ్చు అన్న మనిషికి పవర్ కావాలనేది ఏం లేదన్న అన్న సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి సామాజిక బాధ్యతతోని చాలామంది సర్వీస్ చేస్తున్నారు బయట లేని వాళ్ళ కోసం చూస్తున్నారు అన్నం లేని వాళ్ళకు అన్నం పెడుతున్నారు సమస్యలు ఉన్న వాళ్ళకు చూస్తున్నారు కుష్ణాది వచ్చి రోగులు ఉన్న వాళ్ళని చూస్తున్నారు సమాజం వెలివేసినటువంటి వారిని దగ్గరికి తీస్తున్నారు ఆదివాసీలకు సేవ చేస్తున్నారు సోషల్ సర్వీస్ చేయాలంటే దానికి పబ్లిక్ ఎలెక్టెడ్ పీపులో లేదా గవర్నమెంట్ ఇచ్చే ఉద్యోగము అవసరం లేదన్న సామాజిక స్పృహ ఉంటే సరిపోతుంది అనేది నా వాదం కానీ మళ్ళీ ఒకసారి శాసనసభ అంటే అప్పుడు ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి టైంలో ఉన్న అప్పుడు ఎనభై మూడు ఎన్టీ రామారావు వరకు ఎంతమంది నాయకులు ఉన్నారో వాళ్ళందరూ మంచివారేనండి